Hi friends, ఈరోజు నేను మీకు అలసందల కర్రీ చేసి చూపించబోతున్నాను. దాంట్లోకి శనగ్గింజలు, వెల్లుల్లిపాయలు, ఆనియన్ అంతా తీసి ఇప్పుడు గ్రైండ్ చేసి పెట్టుకుందాం. దీంట్లోకి ఇప్పుడు మసాలా పౌడర్ యాడ్ చేసి మళ్ళీ ఇంకొకసారి గ్రైండ్ చేసుకుందాం. హాఫ్ స్పూన్ చిల్లీ పౌడర్ వేస్తాం, టూ స్పూన్స్ ధనియా పొడి, పసుపు కొంచెం. ఇప్పుడు దీన్ని మళ్ళీ మనం గ్రైండ్ చేసుకుందాం. ఇప్పుడు మనము కూరని తిరువాత పెట్టుకుందాం. ఫస్ట్ స్టవ్ మంటించి కుక్కర్ పెట్టిన దాంట్లో ఆయిల్ వేసి ఇప్పుడు దీంట్లోకి మనం సాసాలు కానీ వేసి మసాలా వేసి వేయించుకొని తిరువాత పెట్టుకుందాం. ఇప్పుడు దీంట్లోకి మసాలా వేసి వేయించు ఇలా మసాలా అంతా నూనెలో పచ్చివాసన పోయేలాగా వేయించేసిన తర్వాత దీంట్లోకి మనం ఇప్పుడు అలసందలు, బంగాళదుంపలు వేసి వేయించుకొనేసి నీళ్లు పోసి కుక్కర్ మూత పెట్టుకునేస్తే మన అలసందల కూర రెడీ అయిపోతుంది. చూడండి, ఇప్పుడు ఇదంతా ఒకసారి కలిపేసేద్దాం. ఇప్పుడు దీంట్లోకి చింతపండు రసం పోసి కలిపెట్టేసి దాంట్లోకి వాటర్ పోసేసి టమాటో కట్టేసి మూత పెట్టేస్తే అలసందల కూర ఒక టూ విజిల్స్ వస్తే మనం ఉడికిపోతుంది, పచ్చి అలసందలు కాబట్టి. దీంట్లోకి చింతపండు రసం పోసేస్తున్నాను. ఇంకా ఒక స్పూను సాల్ట్ వేసేసి మూత పెట్టేస్తాను. ఒక టమాటా కట్ చేసేసేస్తున్నాను. ఇంకా మూత పెట్టి విజిల్ పెట్టేసుకుందాం. పెట్టేద్దంటే నాలుగు ముక్కలు
ఆడే బాగుంటాయి మళ్ళీ.
టూ విజిల్స్ వచ్చేసినాయి. ఇప్పుడు ఆఫ్ చేసేసి స్టవ్ దించేసుకుందాం. అంతే, మన అలసందల కూర రెడీ అయిపోతుంది. అంతేనండి, మన అలసందల కర్రీ రెడీ అయిపోయింది. Thanks for watching. Please subscribe.